ఫ్రెండ్స్, నేను ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ చేశాను కదా, ఇదిగోండి దాంతో రెండు రకాలు చేశానండి. ఎండిపోయిన మునంకాయలతోటి సాంబారు, ఎండిపోయిన బీరకాయలతోటి పచ్చడి. పచ్చడిలో కూడా అది పౌడర్ వేసాను. అసలు దీన్ని ఫుల్ వీడియో పెడతానండి, అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా కాయగూరలు పాడే ఎండిపోయినాయని అనుకుని బాధపడి కన్నా ఇలా ట్రై చేయండి మీరు ఒక్కసారి. ఎంత బాగా కుదిరినాయి అంటే సూపర్ అంటే సూపర్గా కుదిరినాయి.
అసలు ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కూడా ఎండిపోయింది కదా, అసలు ఎలాగో పాడైపోయి పాడేయకుండా ఇలా చేసుకోవచ్చు.
ఎండిపోయిన మునంకాయల రసంతో సాంబార్ అండి ఇది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేసి తీరాలి, అసలు స్కిప్ చేయొద్దు వీడియోని.
మ్మ్.
సరే, మనకి ఎండిపోయిన బీరకాయల పచ్చడి రెడీ,
పచ్చడి రెడీ. ములక్కాడ సాంబార్ ఏమో ఇంక తాలింపు వేయడమే.
తాలింపు వేయడమే.
తప్పకుండా ట్రై చేయండి ఒకసారి చూసి ఫుల్ వీడియో.
తప్పకుండా తప్పకుండా ట్రై చేసి తీరాల్సిందే మీరు. చక్కగా ఇదిగో ఎండిపోయిన మునక్కాయల సాంబార్ తోటి ఇంకా ఎండిపోయిన బీరకాయ పచ్చడితోటి నెయ్యి వేసి డాడీకి అన్నం పెడతాను ఇప్పుడు, సరేనా?
ఓకే.
కేకే అండి అండి రండి రండి రండి, మీకు భోజనం పెట్టేస్తా, కూర్చోండి.
ఆ, వస్తున్నా వస్తున్నా. కూర ఏదో ఉడుకుతుంది కదా ఇంకా.
తర్వాత తిందరు రండి, ఫస్ట్ ఇది తినేయండి.
ఇదేంటి చెప్పు.
ఫస్ట్ మీరు తిని చెప్పండి ఎలా ఉన్నాయి ఏంటి రెండు రకాలు కూడా. సాంబార్ కింద పెట్టుకోండి ఫస్ట్.
మ్మ్.